సార్, మీరు నా నియోజకవర్గం రాయదుర్గం ఇక్కడికి రండి అని అక్కడికి రాకముందే ఒక 5 మంది తహసీల్దార్లతో ఒక 2 వారాల పాటు 3 విలేజ్లు సెలెక్ట్ చేసుకొని, ఎక్కువ మంది మన వాళ్ళు ఉండే గ్రామాలు సెలెక్ట్ చేసుకొని, ఇందాక మన జక్కల శ్రీనివాసరావు గారు చెప్పినట్లు ఒకప్పుడు రాయదుర్గం కూడా బళ్ళారి జిల్లాలోనే ఉండేది. బళ్ళారి జిల్లాలో నుంచి అనంతపురం జిల్లాలో కలవడం వల్ల రాయదుర్గంలో ఉండే వాల్మీకులు బీసీలు అయినారు తప్ప నిజంగా అక్కడే ఉంటే అందరూ కూడా ఎస్టీలుగా ఉండేవాళ్ళు. కాబట్టి రాయదుర్గంలో ఉండే గ్రామాలకు, కర్ణాటకలో ఉండే గ్రామాలకు దాదాపు 5-6 తరాలుగా ఉన్న సంబంధ బాంధవ్యాలు, అట్లాగే విద్యాపరంగా, ఆర్థిక పరంగా ఎంతమందికి సొంతంగా ఇల్లు లేవు, ఎంతమందికి లెట్రిన్లు లేవు, ఎంతమంది చదువుకోలే, ఎంతమంది డిగ్రీ పాస్ అయినారు, ఇట్లాంటి ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా వెనుకబాటుతనాన్ని నిరూపిస్తూ ఒక సమగ్రమైన నివేదిక తయారు చేయించి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ చేతుల్లో పెట్టడం జరిగింది.
ఓకే చెప్తారు. దశాబ్దాల కాలంగా వాల్మీకుల చిరకాల కోరికైనటువంటి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ అంశంపై ఈరోజు ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం ద్వారా అందరూ ఒకటే కోరుకుంటున్నారు. ఎందుకంటే దశాబ్దాల కాలంగా అనేక రకాల విద్యా, ఉపాధి అన్ని రంగాల్లో కూడా వెనుకబడతానికి గురై ఈ రోజు ఇప్పుడు కూడా అనేక రకాలుగా హింసించబడుతున్నటువంటి వాల్మీకి జాతికి ఈరోజు నష్టం జరిగింది. కాబట్టి ఈ నష్టాన్ని పూడ్చుకొని తిరిగి వాల్మీకులు ఎస్టీలుగా పునరుద్ధరణ జరిగితేనే మా యొక్క వాల్మీకుల యొక్క ఉద్యోగ అవకాశాలు కానీ, ఇలాంటి విద్యా అవకాశాలు కానీ ఆర్థికంగా మెరుగుపడుతున్న లక్ష్యంతో ఈరోజు అందరూ ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ తరుణంలో తప్పకుండా మేమందరూ కూడా అన్ని రకాలుగా ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరినీ కలిసి ఒకసారి మేము కూడా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నటువంటి అందరి ఎంపీలు కూడా కలిసి మాట్లాడుకొని పార్లమెంట్ లో దీన్ని ప్రస్తావన తీసుకొచ్చి తప్పకుండా ఎస్టీగా గుర్తించేటువంటి ప్రక్రియని చేయబోతున్నామని చెప్పి సభ తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో ఒక అంశంగా నిలబడిపోయింది. చాలా వరకు వాల్మీకి జాతిలో పెద్దలందరూ కూడా ఈ ప్రయత్నాలు చేసి అసూలు బాసేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మా యొక్క హక్కును తిరిగి పొందడం కోసం అన్ని రకాలైనటువంటి ఉద్యమాలు చేపట్టే కోసం కూడా ఈ రోజు యువత ముందుకు వచ్చినారు. కాబట్టి వాళ్ళ ఆ యొక్క కోరిక మేరకు కాకుండా మేమందరూ కూడా ఆర్థికంగా అన్ని రంగాల్లో కూడా వెనుకబాటానికి గురైనటువంటి వాల్మీకి జాతిని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నంగా మేము కూడా తప్పకుండా ఈ ప్రయత్నంలో భాగస్వామ్యం అవుతామని చెప్పి తెలియజేసుకుంటూ, వాల్మీకుల యొక్క చిరకాల కోరికైన ఎస్టీ పునరుద్ధరణ కోసం పార్లమెంట్ ప్రస్తావన తీసుకొచ్చి తద్వారా మోడీ గారికి, అమిత్ షా గారికి కూడా మా యొక్క సమస్యలు వివరించి తప్పకుండా ఎస్టీగా గుర్తించే ప్రక్రియని చేపట్టబోతున్నామని సంగతి తెలియజేసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు రుద్రంపేట వాల్మీకి కళ్యాణ మండపంలో చర్చా వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, పాలిట్ బ్యూరో సభ్యులు, రాయదుర్గం శాసనసభ్యులు కాలవ శ్రీనివాసరావు గారు, అదేవిధంగా అనంతపూర్ పార్లమెంట్ సభ్యులు మరి అంబికా లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ గిరిజమ్మ గారు, వీళ్ళంతా పాల్గొని ఈ అనాదిగా తరతరాలుగా ఉన్నటువంటి వాల్మీకి బోయల యొక్క అన్యాయాన్ని గుర్తించి కొన్ని ఉద్యమాలు చేయడం జరిగింది. అదే విధంగా ఇప్పుడే కాదు, దాదాపు దశాబ్దాల కాలంగా కూడా అనేక సంఘాలు, బోయ హక్కుల పోరాట సమితి అయితేనేమి, వాల్మీకి సంక్షేమ సంఘం అయితేనేమి, వాల్మీకి రిజర్వేషన్ పోరాట సంఘం అయితేనేమి, అదేవిధంగా వాల్మీకి సేవాదళాలు అయితేనేమి, ఇవన్నీ కూడా ఎస్టీ సాధన కోసము ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వము 2017లో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2017 డిసెంబర్ 2వ తేదీన బిల్లు ప్రవేశపెట్టి యునానిమస్ గా కేంద్రానికి పంపించడం, మరి కేంద్రంలో కొన్ని అడ్డంకుల వల్ల అది అక్కడ ఆగిపోవడం జరిగింది. మరి దాన్ని పునరుద్ధరణ చేయమని చెప్పేసి ఒక ప్రాంతానికి ఒక విధంగా అన్యాయం చేస్తున్నారు కాబట్టి పాలకులు. మరి గతంలో 1956లో మరి నీల సంజీవ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన అన్యాయాన్ని మరి ప్రజలకి తెలియజేసి ఈ ఎస్టీ సాధన కోసము ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగించి తప్పకుండా ఈ ఎస్టీ సాధన సాధించుకుంటాం. మరి గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేసి కార్యకర్తలను కానీ, జిల్లా స్థాయిలో నాయకులు కానీ, మండల స్థాయిలో కానీ రాష్ట్ర నాయకులని ఏర్పాటు చేసుకొని తప్పకుండా ఢిల్లీ స్థాయిలో కూడా ఒక ధర్నాలు కూడా ఏర్పాటు చేసి మేము అక్కడ ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా ఎస్టీ సాధించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
సార్, మీరు నా నియోజకవర్గం రాయదుర్గం ఇక్కడికి రండి అని అక్కడికి రాకముందే ఒక 5 మంది తహసీల్దార్లతో ఒక 2 వారాల పాటు 3 విలేజ్లు సెలెక్ట్ చేసుకొని, ఎక్కువ మంది మన వాళ్ళు ఉండే గ్రామాలు సెలెక్ట్ చేసుకొని, ఇందాక మన జక్కల శ్రీనివాసరావు గారు చెప్పినట్లు ఒకప్పుడు రాయదుర్గం కూడా బళ్ళారి జిల్లాలోనే ఉండేది. బళ్ళారి జిల్లాలో నుంచి అనంతపురం జిల్లాలో కలవడం వల్ల రాయదుర్గంలో ఉండే వాల్మీకులు బీసీలు అయినారు తప్ప నిజంగా అక్కడే ఉంటే అందరూ కూడా ఎస్టీలుగా ఉండేవాళ్ళు. కాబట్టి రాయదుర్గంలో ఉండే గ్రామాలకు, కర్ణాటకలో ఉండే గ్రామాలకు దాదాపు 5-6 తరాలుగా ఉన్న సంబంధ బాంధవ్యాలు, అట్లాగే విద్యాపరంగా, ఆర్థిక పరంగా ఎంతమందికి సొంతంగా ఇల్లు లేవు, ఎంతమందికి లెట్రిన్లు లేవు, ఎంతమంది చదువుకోలే, ఎంతమంది డిగ్రీ పాస్ అయినారు, ఇట్లాంటి ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా వెనుకబాటుతనాన్ని నిరూపిస్తూ ఒక సమగ్రమైన నివేదిక తయారు చేయించి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ చేతుల్లో పెట్టడం జరిగింది.
చెప్తారు. దశాబ్దాల కాలంగా వాల్మీకుల చిరకాల కోరికైనటువంటి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ అంశంపై ఈరోజు ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం ద్వారా అందరూ ఒకటే కోరుకుంటున్నారు. ఎందుకంటే దశాబ్దాల కాలంగా అనేక రకాల విద్యా, ఉపాధి అన్ని రంగాల్లో కూడా వెనుకబడతానికి గురై ఈ రోజు ఇప్పుడు కూడా అనేక రకాలుగా హింసించబడుతున్నటువంటి వాల్మీకి జాతికి ఈరోజు నష్టం జరిగింది. కాబట్టి ఈ నష్టాన్ని పూడ్చుకొని తిరిగి వాల్మీకులు ఎస్టీలుగా పునరుద్ధరణ జరిగితేనే మా యొక్క వాల్మీకుల యొక్క ఉద్యోగ అవకాశాలు కానీ, ఇలాంటి విద్యా అవకాశాలు కానీ ఆర్థికంగా మెరుగుపడుతున్న లక్ష్యంతో ఈ రోజు అందరూ ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ తరుణంలో తప్పకుండా మేమందరూ కూడా అన్ని రకాలుగా ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరినీ కలిసి ఒకసారి మేము కూడా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ తరఫున అందరి ఎంపీలు కూడా కలిసి మాట్లాడుకొని పార్లమెంట్ లో దీని ప్రస్తావన తీసుకొచ్చి తప్పకుండా ఎస్టీగా గుర్తించేటువంటి ప్రక్రియని చేయబోతున్నామని చెప్పి సభ తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో ఒక అంశంగా నిలబడిపోయింది. చాలా వరకు వాల్మీకి జాతిలో పెద్దలందరూ కూడా ఈ ప్రయత్నాలు చేసి అసూలు బాసేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మా యొక్క హక్కులు తిరిగి పొందడం కోసం అన్ని రకాలైనటువంటి ఉద్యమాలు చేపట్టే కోసం కూడా ఈ రోజు యువత ముందుకు వచ్చినారు. కాబట్టి వాళ్ళ యొక్క కోరిక మేరకు కాకుండా మేమందరూ కూడా ఆర్థికంగా అన్ని రంగాల్లో కూడా వెనుకబాటానికి గురైనటువంటి వాల్మీకి జాతిని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నంగా మేము కూడా తప్పకుండా ఈ ప్రయత్నంలో భాగస్వామ్యం అవుతామని చెప్పి తెలియజేసుకుంటూ, వాల్మీకుల యొక్క చిరకాల కోరికైన ఎస్టీ పునరుద్ధరణ కోసం పార్లమెంట్ ప్రస్తావన తీసుకొచ్చి తద్వారా మోడీ గారికి, అమిత్ షా గారికి కూడా మా యొక్క సమస్యలు వివరించి తప్పకుండా ఎస్టీలు గుర్తించే ప్రక్రియని చేపట్టబోతుందని సంగతి తెలియజేసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు రుద్రంపేట వాల్మీకి కళ్యాణ మండపంలో చర్చా వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, పాలిట్ బ్యూరో సభ్యులు, రాయదుర్గం శాసనసభ్యులు కాలువ శ్రీనివాసరావు గారు, అదేవిధంగా అనంతపూర్ పార్లమెంట్ సభ్యులు మరి అంబికా లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ గిరిజమ్మ గారు, వీళ్ళంతా పాల్గొని ఈ అనాదిగా తరతరాలుగా ఉన్నటువంటి వాల్మీకి బోయల యొక్క అన్యాయాన్ని గుర్తించి కొన్ని ఉద్యమాలు చేయడం జరిగింది. అదే విధంగా ఇప్పుడే కాదు, దాదాపు దశాబ్దాల కాలంగా కూడా అనేక సంఘాలు, బోయ హక్కుల పోరాట సమితి అయితేనేమి, వాల్మీకి సంక్షేమ సంఘం అయితేనేమి, వాల్మీకి రిజర్వేషన్ పోరాట సంఘం అయితేనేమి, అదేవిధంగా వాల్మీకి సేవాదళాలు అయితేనేమి, ఇవన్నీ కూడా ఎస్టీ సాధన కోసము ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వము 2015లో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2017 డిసెంబర్ 2వ తేదీన బిల్లు ప్రవేశపెట్టి యునానిమస్ గా కేంద్రానికి పంపించడం, మరి కేంద్రంలో కొన్ని అడ్డంకుల వల్ల అది అక్కడ ఆగిపోవడం జరిగింది. మరి దాన్ని పునరుద్ధరణ చేయమని చెప్పేసి ఒక ప్రాంతానికి ఒక విధంగా అన్యాయం చేస్తున్నారు కాబట్టి పాలకులు. మరి గతంలో 1956లో మరి నీల సంజీవ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన అన్యాయాన్ని మరి ప్రజలకి తెలియజేసి ఈ ఎస్టీ సాధన కోసము ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగించి తప్పకుండా ఎస్టీ సాధన సాధించుకుంటాం. మరి గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేసి కార్యకర్తలను కానీ, జిల్లా స్థాయిలో నాయకులు కానీ, మండల స్థాయిలో కానీ రాష్ట్ర నాయకులని ఏర్పాటు చేసుకొని తప్పకుండా ఢిల్లీ స్థాయిలో కూడా ఒక ధర్నాలు కూడా ఏర్పాటు చేసి మేము అక్కడ ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా ఎస్టీ సాధించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.